వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడిగా బాలానందిని వ్యాఖ్యతో పదవ భాగం పద్దెనిమిది పది ఇరవై ఐదు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు వాల్మీకి మహర్షి ముందు. బాలకాండంలో రెండవ అధ్యాయం. శోచందేవ ముహుక్రౌంచీముపశ్లోకమిమం పునః జగావంతర్గతమా గవంతర్గతమనా భూత్వా శోకపరాయణః. శోకపరాయణ దుఃఖపరవశుడై ఆప్త వర్గతమః భూత్వా లోలోపల ఏదేదో ఆలోచించుకుంటున్న మనస్సు కలవాడై ముహు మాటి మాటి క్రౌంచీమేవ ఆడ క్రౌంచ పక్షిని గురించే శోచన్ దుఃఖించ దుఃఖిస్ పునః మళ్ళా ఇమం ఆ శ్లోకాన్ని ఉపజపౌ ఉపజగౌ అంటే గానం చేశారు. వాల్మీకి దుఃఖపరవశుడై బాహ్య విషయాలపై ప్రవర్తించని మనస్సు ఆ క్రౌంచిని ఆడపక్షిని గురించే విచారిస్తూ మా నిషాద ఇత్యాది శ్లోకాన్ని మళ్ళా మళ్ళా మననం చేశారు. తమువాచ తతో బ్రహ్మ ప్రహసన్ముని పుంగవం శ్లోక ఏవ త్వయా బద్ధో నాత్ర కార్యా విచారణ. తతః ఆ తర్వాత బ్రహ్మ బ్రహ్మదేవు ప్రవహన్ నవ్వుతూ, ప్రహసన్ నవ్వుతూ, హసన్ అంటే నవ్వు, ప్రహసన్ అంటే ప్రకృష్టంగా నవ్వు, అందంగా నవ్వు. తలం ముని పుంగ తం ముని పుంగ ఆ ముని శ్రేష్ఠుడైన వాల్మీకితో అని ఉవాచ అన్నాడు. త్వయా నీ చేత బద్ధ కూర్చబడిన శ్లోక ఏ శ్లోకమే అత్ర ఈ విషయంలో విరోచ విరో విరో విచారణ ఆలోచన నా కార్య చెయ్యతగింది కాదబ్బాయి అన్న. ఆయన అంటున్నాడు బ్రహ్మదేవుడు, నువ్వు కూర్చింది శ్లోకమే అంటే గణ అన్నీ కూడా ఉన్నటువంటిదే, ఛందస్సులో ఉన్నదే, ఈ విషయంలో నీకు సందేహపడక్కర్లేదు. నువ్వు ఛందోబద్ధమైన శ్లోకమే నీ నోటి నుంచి వెలువడి.
మచ్చ మచ్చందా దేవతే బ్రహ్మన్ ప్రవృత్తేయం సరస్వతి రామస్య చరితం సర్వం కురు కురు త్వ ఋషిసత్తత్వం ఋషిసత్తమా. బ్రహ్మన్ ఓ బ్రహ్మర్షి, తే నీ యొక్క ఇయం ఈ సరస్వతి వాక్, నీ నోటిలోంచి ఎలా సరస్వతి పలికించిందో తెలి, అది సరస్వతి పలికించిన వాక్కే. మచ్చందాదేవ నా యొక్క ఇచ్ఛా ప్రకారమే ప్రవృత పుట్టింది. ఋషి సత్తమా ఓ ఋషి శ్రేష్ఠ వాల్మీకి, రామస్య రాముడి యొక్క సర్వం సమస్తమైన చరితం చరిత్రను త్వం నువ్వు కురు రచించు. ఓ బ్రహ్మర్షి, నా ఇష్ట ప్రకారం ఇచ్ఛ ప్రకారమే ఈ వాక్కు నీలోంచి ఆవిర్భవించింది. ఓ ఋషిశ్రేష్ఠ వాల్మీకి, నువ్వు రాముడి చరితాన్ని అంతటిని కావ్యంగా రచించు. బ్రహ్మన్ అని సంబోధించటం చేత నువ్వు బ్రహ్మ అవు, నా అంశంలో పుట్టిన వాడవే. నీ ముఖం నుండి నా ఇచ్ఛ ప్రకారం సరస్వతి వెలువడింది అని సూచితం. ఋషి సత్తమ అంటంచేత నాన్ ఋషి కురుతే కావ్యం, ఋషి కానివాడు కావ్యం రాయలేడని అప అనేటువంటి న్యాయం, దాన్ని అనుసరించి నువ్వు కావ్యం చెయ్యగల శక్తి గలవారిలో శ్రేష్ఠుడవి కాబట్టి నువ్వు ఏమీ అనుమానపడక్కల, రామకావ్యాన్ని నువ్వు శ్రేష్టంగా రాయి అని గోవిందరాజులు వారి వ్యాఖ్య. ధర్మాత్మనో గుణవతో లోకే రామస్య ధీమతః వృత్తం కథయ ధీరస్య యథా తే నారదాత్ శృతం. ధర్మాత్మనః ధర్మస్వభావుడు, లోకే లోకంలో, గుణవత సమస్త ప్రశస్త గుణాలు ఉన్నవాడు, ధీమత బుద్ధిమంతుడు, ధీర ధైర్యశాలి అయిన రామస్య రాముడి యొక్క వృత్తం చరిత్రను తే నీచేత నారదాత్ నారదుని వల్ల యథా ఏ విధంగా శృతం వినబడింది, నారదుడు నీకు ఎలా చెప్పాడో అలా కథయా చెప్పవయ్యా కావ్యం అన్నా.
రాముడు ధర్మస్వరూపు, లోకంలో ప్రశస్తాలైన గుణగాలు గుణాలు కల అంటే సమస్త గుణగరిష్ట పండితుడు. అలాంటి రామచరిత్ర నారదుడి నుండి నువ్వు విన్నట్లుగా విన్నది విన్నట్లుగా ఆ కావ్యంలో రాయి చెప్పు. రహస్యం చ ప్రకాశం చ యద్వృత్తం తస్య ధీమతః రామస్య సహ సౌమిత్రే రాక్షసాంచ సర్వశః వైదేహ్యాశ్చాపి యద్వృత్తం ప్రకాశం యది వారహ తచ్చాప్య విదితం సర్వం విదితం తే భవిష్యతి. ధీమతః బుద్ధిమంతుడై సహ సౌమిత్రే లక్ష్మణుడితో కూడిన తస్య ఆ రాముడి యొక్క రాక్షసానం చ రాక్షసుల యొక్క రహస్యం చ రహస్యమైంది, ప్రకాశం చెప్పదగింది అందరికీ, సర్వశః సర్వప్రకారమైన యత్ ఏ ఏ వృత్తం చరిత్రం ఉండదు రామచరిత్ర. వైదేహ్యాశ్చ సీతాదేవి యొక్క అపి శబ్దచే భరతాదుల యొక్క అని కూడా ప్రకాశం యదివ అందరికూ తెలిసింది కాని రహోవ రహస్యంగా కాని యత్వృత్త ఏ చరిత్ర ఉందో తెలిసి తెలియకుండా తచ్చ అదంతా అవిదితమపి తెలియనిదైనా తే నీకు విదితం తెలిసిందిగా భవిష్యతి కాగ. నీకు ఏది తెలుసో ఏది తెలియదో తెలుసుకోవాల్సిందేమిటి అంతా నీకు అగవ అవగతమవుతుంది నారదుడి యొక్క దీనివల్ల నా యొక్క ప్రేరణ వల్ల. లక్ష్మణ సహితుడైన రాముడు, సీత, భరతాదులు, రాక్షసులు వీళ్ళందరి చరిత్రం రహస్యమైంది అయినా ప్రకాశమైంది అయినా నీకెంతవరకు తెలియంది కూడా ఇప్పుడు నీ మనసులోకి వచ్చే ఫోటోగ్రాఫ్ ఫ్రేమ్ లాగా ఫోటో తీసిన రీల్స్ లాగా వచ్చేస్తా, నువ్వు దాన్ని కావ్యంగా మలసు. నతే వాగమృతాక వాగనృతా కావ్యే కాచిదత్ర భవిష్యతి కురు రామ కథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోరమాం. తత్ర ఈ కావ్యే కావ్యంలో తే నీ యొక్క వాక్ వాక్ కాచిత్ ఒక్కటి అనృత అబద్ధమైంది కాకుండా ఉంటుంది. నా భవిష్యతి కానేరదు, అబద్ధం రాదు నీ నోటిని నీ కాలం నుంచి అన్నది. పుణ్యాం పుణ్యమైంది, మనోరమాం మనోహరమై ఐ రామకథం రామకథాం రాముడి కథ శ్లోకబద్ధాం శ్లోకబద్ధమైన దానినిగా కురు చెయ్. రామకథను కావ్యంగా మలసవయ్యా, ఇంకా ఎందుకు నీకు ఏం తెలియాలనుకుంటే అది వచ్చేస్తుంది మనసు కనుక ఇక నీకు తెలియందంటూ ఉండదు. యావస్థాంజంతి గిరయ సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి. గిరయ పర్వత, సరితః చ నదులు, మహీతలే భూతలంలో, యావత్తు ఎంతవరకు స్థావన్
Rambabu.
స్థావ్యంతి.